కండవాలు మార్చేస్తున్నారు. ఇది ఇవాళ రాజకీయాలు ఉండేటువంటి పరిస్థితి. కానీ కమ్యూనిస్ట్ పార్టీగా మనం 100 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, ముఖ్యంగా దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి పోరాటం నిర్వహించినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం సందర్భంగా 10 లక్షల ఎకరాల భూముల్ని ఈ తెలంగాణ ప్రాంతంలో పేదవాడికి పంచిపెట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. మరి ఏ పార్టీకి లేదు. ఇక్కడ కూడా ఇవాళ గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన హక్కుల చట్టం, అటవీ హక్కుల పరిరక్షణ చట్టం వచ్చిందంటే అది ఎవరి ద్వారా వచ్చింది? కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేసి ఆ చట్టాన్ని తయారు చేసే దాంట్లో కూడా మన పార్టీకి చెందినటువంటి ఎంపీ కామ్రేడ్ సికే చంద్రప్పన్ గారు.